హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజైతే క్రిస్పీగా ఉండే వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం మినపప్పే ఉండాల్సిన అవసరం లేదనమాట. ఇక్కడ ఒక కప్పు వరకు సన్న రవ్వ తీసుకోవాలండి. దీన్ని సుజీ రవ్వ అని కూడా అంటారు కదా. ఈ సన్న రవ్వ తీసుకొని మనం ఏ కప్పుతోనైతే సన్న రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో దొడ్డటుకులు ఒక పావు భాగం వరకు వేసుకోవాలండి. మనం పోహా చేసుకుంటాం చూడండి, అలా ఆ దొడ్డటుకులు అయితే తీసేసుకొని ఇదంతా ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. మనం చక్కగా ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా లేకపోతే ఈవినింగ్ స్నాక్స్ లాగైనా చేసుకొని తింటే చాలా బాగుంటాయండి ఈ వడలు అనేటివి. మనము ఏ కప్పుతోనైతే సన్నరవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు అనేది పుల్లగా లేకుండా చూసుకోండి. ఫ్రెష్గా ఉన్న పెరుగు అయితే ఈ వడలు మనకు కమ్మగా చాలా బాగుంటాయి. మనం వేసుకున్న పెరుగంతా ఈ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, రవ్వ అటుకులకి పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. ఎక్కువ టైం కూడా పట్టదు మనకు, చక్క చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇలా బాగా కలుపుకొని ఒక్క పది నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఒక పది నిమిషాల తర్వాత చూసుకుందాము. దీంట్లో ఇప్పుడు ఒక రెండు చిన్నవి మీడియం సైజు ఆలూని ఉడికించుకొని వేసుకోవాలండి. ఇక్కడ నేను ఉడకబెట్టేసుకున్నాను. పొట్టు తీసేసుకొని వీటిని స్మాష్ చేసేసుకొని ఇందులోనే వేసేసుకోవాలి. మనం ఇందులో ఆలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకుంటాం కాబట్టి మనకి చాలా టేస్టీగా ఉంటాయండి ఈ వడలు. అలాగే గుల్లగుల్లగా చాలా బాగా వస్తాయి ఆలు వేసుకున్నాం కాబట్టి. దీంట్లోనే ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలండి. తర్వాత దీంట్లో రుచికి సరిపడినంత సాల్టు, ఒక పావు టీ స్పూను తినే సోడా ఇలా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనము ఆలు, ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, ఈ తడిదనంతోనే చక్కగా మిక్స్ అయిపోతుంది మనకి. చూసారు కదా, ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందామండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా వేడైపోయింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవాలండి వడలు వేసుకోవడానికి. ఫస్ట్ చేతిని వాటర్లో డిప్ చేసుకొని తడుపుకొని వేసుకుంటే మనకు చక్కగా ఫ్రీగా వస్తాయి వడలు అనేటివి. ఇలా వడల్లాగా ప్రెస్ చేసేసుకొని మధ్యలో అయితే హోల్ పెట్టేసుకుంటున్నానండి. ఇలా పెట్టేసుకొని వన్ బై వన్ అయితే ఆయిల్లో వేసేసుకుంటున్నాను.
మీరు కావాలనుకుంటే పాల ప్యాకెట్ మీద అయినా సరే ఇలా వడలు వేసుకోవచ్చండి, ప్రెస్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చేతి మీదే ప్రెస్ చేసేసుకొని మధ్యలో హోల్ పెట్టేసుకొని ఆయిల్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇలా ఆయిల్లో వేసేసుకొని చక్కగా రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకోవాలండి, మంచి రంగు వచ్చేదాకా. మనం కావాలి అనుకుంటే ఏ చట్నీ లేకుండా ఇలా ఉత్తి కూడా తినేయచ్చండి, చాలా బాగుంటాయి. ఆలు ముక్కలు, అలాగే మనం ఉడకబెట్టుకున్న ఆలు వేసుకున్నాం కదా, ఆలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర వేసుకున్నాం కాబట్టి అలా ఉత్తి తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. లేదంటే చట్నీతోనైనా సర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక పక్క అయితే చక్కగా డీప్ ఫ్రై అయిపోయింది. వీటిని ఇంకో పక్క అయితే రిటర్న్ చేసేసుకుంటున్నాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయండి. తప్పకుండా అయితే మీరు ఈ రెసిపీని ట్రై చేసేయండి ఫ్రెండ్స్. మనకి వడలకి మినప్పప్పే ఉండాల్సిన అవసరం లేదు. అటుకులు ఉన్ను సన్న రవ్వ ఉంటే చక్కగా చేసేసుకోవచ్చు అప్పటిదప్పుడు. ఇక్కడ రెండు వైపులా చక్కగా డీప్ ఫ్రై అయిపోయినాయి. వీటిని అయితే ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారు కదా ఎంత మంచి కలర్ఫుల్గా వచ్చినాయో మనకి వడలు అనేటివి. ఇక్కడ ఇవన్నీ అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఉన్న పిండితో కూడా ఇలాగే చక్కగా గారెల్లాగా వేసేసుకో వడల్లాగా వేసేసుకోవాలి. ఇలాగే వన్ బై వన్ వేసేసుకొని వీటిని కూడా చక్కగా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ ఇవి ఒక పక్క అయితే ఫ్రై అయిపోయింది. వీటిని ఇంకో పక్క అయితే రిటర్న్ చేసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా అయితే వడలైతే రెడీ అయిపోయినాయి కదా. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. చాలా ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు మనము, ఎక్కువ టైం కూడా తీసుకోవండి. ఇక్కడ ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇలా తీసేసుకున్న వడలను అయితే నేను ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నానండి. ఇక్కడ నేను కారపొడి అలాగే క్యాబేజీ పచ్చడి, గోంగూర పచ్చడితోనైతే సర్వ్ చేసేసుకుంటున్నానండి. చాలా చాలా టేస్టీగా అటుకులు సన్న రవ్వతోనైతే చాలా క్విక్గా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదండి వడలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి వడ అనేది ఎంత సాఫ్ట్గా ఉంటుందో. నేను ఒక వడ అయితే చూపించేస్తాను మీకు. చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching friends. Bye bye.